T V four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గంభీరావుపేట మండలం ఆసుపత్రులలో ఆకస్మిక తనిఖీ. సిరిసిల్ల జిల్లా ఆసుపత్రుల సమన్వయాధికారి డాక్టర్ పెంచలయ్య ఈరోజు గంభీరావుపేట, ఎల్లారెడ్డిపేట సామాజిక ఆసుపత్రులను ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా కలెక్టర్ కేటాయించిన నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులను పరిశీలించి త్వరితగతిన పూర్తయ్యేలా చూడాలని ఆదేశించారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు తగిన వైద్య సేవలు అందించాలని కోరారు. వేసవి కాలంలో వడదెబ్బతోటి వచ్చు రోగులకు తగిన వైద్యం సకాలంలో అందించాలని తెలిపారు. సాధారణ కాన్పులు అయ్యేలా కృషి చేయాలన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులతోటి సమన్వయంతో ఆసుపత్రికి వచ్చేటటువంటి రోగులకు సరైన వైద్యం సకాలంలో అందించాలని ఆదేశించారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచుకుని అత్యవసర సమయాల్లో అవసరమైతే ఆరోగ్యశ్రీ నిధుల నుంచి తెప్పించుకోవాలని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలోని సూపరింటెండెంట్ డాక్టర్ సృజన్, డాక్టర్ ప్రదీప్ మరియు ఇతర వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.